రెండు వేల పంతొమ్మిదిలో కాంట్రాక్టు పనులు చేసిన కాంట్రాక్టర్లకు నిలిచిపోయిన బిల్లులు చెల్లించనున్నట్లు తెలిపారు.
జరిగింది. అదేవిధంగా నేను కూడా మా ఏఈలకు చెప్పాను, వెంటనే మనకు మంజూరు ప్రతిపాదన రెడీ చేయమని చెప్పాము. తర్వాత ఈ నాలుగు మండలాలు వచ్చేసి అన్నమయ్య జిల్లా కింద వస్తాయి. మండలంలో సార్ గారి ప్రత్యేక పర్యవేక్షణలో మనం తెచ్చుకోవడం జరిగింది. అవి కూడా ఇప్పుడు టెండర్ పిలిచినాము. తర్వాత ఇంకా ముందుగా మేము పరిగెత్తి మా మండలాలన్నీ కూడా అభివృద్ధి చేసి ఉన్నాము. సార్ యొక్క పర్యవేక్షణలో మేమంతా కలిసి కలిసి పనిచేసి మా.
ఈ పద్నాలుగు పంతొమ్మిదిలో పార్టీ వాళ్ళు ఉన్నారు. పేరు పేరున నా నమస్కారాలు.
గత ప్రభుత్వం చేసినటువంటి గాయాల్ని, వికృత చేష్టల్ని మాన్పి ఆర్థిక వ్యవస్థని, సమాజంలో ఉన్నటువంటి తెలుగు ప్రజల్లో ఉన్నటువంటి ఇబ్బందులను తొలగించేటటువంటి కార్యక్రమాల్లో భాగంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎవరైతే పనులు చేశారో ఆ పనులు బిల్లులు పెండింగ్ ఉంటూ ఉంటే గనక పంతొమ్మిది ఇరవై నాలుగులో ఉన్నటువంటి ప్రభుత్వం ఆ ఫైళ్ళే మా నాశనం చేసినటువంటి పరిస్థితి. దాంతో ఎంతోమంది కాంట్రాక్టర్లు కానీ పనులు చేసినటువంటి వాళ్ళు రోడ్డుకి ఎక్కినటువంటి పరిస్థితి. దాన్ని చక్కదిద్దేటటువంటి ప్రయత్నంలో ఇవాళ ఆ పెండింగ్ బకాయిలకు సంబంధించిన బిల్లులన్నీ కూడా కూర్చొని చర్చించడం జరిగింది. బకాయిలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఇవ్వమని చెప్తున్నాం.
ఆ!
ఇందులో కాస్త అప్పుడు Telugu Desam Party అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి నాయకులు ఉన్నారు, కొంతమంది తెలుగుదేశం నుంచి వైసీపీకి పోయినటువంటి నాయకులు కూడా ఉన్నారు.
ఆ! ఆ! ఆ!
ఆ తారతమ్య భేదాలు ఏమీ లేకుండా ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి పాత బకాయిలన్నీ కూడా చెల్లించి అందరికీ న్యాయం చేయాలి, సమాజంలో అందరూ బాగుండాలన్నటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఆహా! చెప్తాను. ఇప్పుడు నేను పోతాను. ఇప్పుడు ఈడ రైతుల
ఆ ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా ఆ పనులకు సంబంధించి ఆ బిల్లులన్నీ కూడా, మాయమైనటువంటి బిల్లులన్నీ కూడా మళ్ళీ తిరిగి తీసుకొచ్చి చాలా ఎంతో కష్టంతో డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా బిల్లులు ఇవ్వడం జరిగింది.
రైతులు ఉన్నారు. హ్మ్. అవును. హ్మ్.
దీంతో కాస్త ఇబ్బందుల్లో ఉన్నటువంటి చాలామంది ప్రజలందరినీ కూడా, కాంట్రాక్టర్లందరినీ కూడా ఆదుకున్నటువంటి పరిస్థితి.
అవును. ఆ! అవును. హ్మ్.
ఇందుకు తగినటువంటి నిధులు ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.